తోతాపురి మామిడి రైతులకు న్యాయం జరిగేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని తోతాపురి మామిడి రైతులకు ఉద్యానవన మరియు సెరికల్చరల్ డైరెక్టర్ కె శ్రీనివాసులరావు తెలిపారు. మంగళవారం సాయంత్రం దామల చెరువు వద్ద గల పలు ర్యాంపులను ఉద్యానవన మరియు సెరికల్చర్ డైరెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ర్యాంపుల వద్ద ఉన్న రైతులతో ర్యాంపుదారులు చెల్లిస్తున్న ధరలపై ఆరా తీశారు. ర్యాంపుదారులు రైతులకు టోకెన్లను తేదీ వారీగా అందిస్తే బాగుంటుందని, అలా అయితే రైతులు ముందుగా వచ్చి ఇక్కడ నిరీక్షించాల్సిన అవసరం ఉండదన్నారు. ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వంతో పాటు ర్యాంపుదారులు కూడా రైతులందరికీ అండగా నిలవాల్సిన అవసరం ఉందన్నారు. ర్యాంపుదారులు, పల్ప్ ప్రాసెసింగ్ యజమానులు రైతులకు అన్యాయం జరగకుండా మామిడి కొనుగోలు చేయాలని సూచించారు. ప్రతి ర్యాంపు వద్ద వీఆర్ఓలను, పోలీసు కానిస్టేబుళ్లను తప్పనిసరిగా ఉంచేలా చర్యలు తీసుకోవాలన్నారు. వారు రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, రైతులకు తక్కువ ధర చెల్లించకుండా చూడాలన్నారు. ఈ సందర్భంగా ఉద్యానవన మరియు సెరికల్చర్ డైరెక్టర్ మాట్లాడుతూ ప్రతి చివరి మామిడికాయ వరకు రైతుల వద్ద నుంచి కొనుగోలు చేయడం జరుగుతుందని, ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు కేజీకి 4 రూపాయల చొప్పున సబ్సిడీని అందజేస్తోందని, ఈ మొత్తాలను రైతుల ఖాతాలకు నేరుగా జమ చేస్తుందన్నారు. ఎక్కడా కూడా ప్రభుత్వం ఎకరాల పరిమితి విధించలేదని, రైతుల వద్ద ఎంత పంట ఉంటే అంత పంటను జిల్లాలోని పల్ప్ ఇండస్ట్రీలకు అందించవచ్చని ఆయన తెలిపారు. పాకాల మండలం రామిరెడ్డి ఇండ్లు గ్రామం ఉప్పరపల్లి గ్రామ పంచాయతీలోని సుప్రీం క్వాలిటీ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ను తనిఖీ చేశారు. అక్కడే ఉన్న రైతులతో ఉద్యానవన సెరికల్చరల్ డైరెక్టర్ పల్ప్ ఇండస్ట్రీల వారు రైతుల వద్ద నుండి మామిడికాయలను ఏ ధరలకు కొంటున్నారో సదరు వివరాలపై ఆరా తీశారు. ముందుగా వచ్చిన వారికి ముందుగా టోకెన్ జారీ చేయాలని, అలాగే వారి పేరు, ఊరు, వారి ఫోన్ నెంబర్ తదితర వివరాలను రిజిస్టర్లో నమోదు చేయాలన్నారు. ఎక్కడా కూడా డూప్లికేషన్ లేకుండా చూడాలని ఉద్యానవన సిబ్బందిని ఆదేశించారు. అక్కడే ఉన్న ఉద్యానవన శాఖ వారు కంప్యూటర్లో నమోదు చేసిన రైతుల వివరాలను ఉద్యానవన సెరికల్చరల్ డైరెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి రామ్మోహన్, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి దశరథరామిరెడ్డి, వ్యవసాయ శాఖ అధికారి ప్రసాద్, డిఎంఐఓ సతీష్, మార్కెటింగ్ శాఖ అధికారి సురేంద్ర, పాకాల తహసీల్దార్ సంతోష్ సాయి, హార్టికల్చరల్ అధికారి శైలజ, రైతులు తదితరులు పాల్గొన్నారు.